ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాలలో అంతర్జాతీయ బాలికల దినోత్సవ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ముందుగా మండల పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా పోలీస్ స్టేషన్ వరకు చేరుకున్నారు. అనంతరం ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, ICDS supervisor N Bhavani Vani, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, జనసేన మండల అధ్యక్షులు Pasupuleti Srinivasarao, MPP Sheikh Jabeen, vice MPP Pasupuleti Sai Chaitanya, market yard chairman Unnam Jhansi Rani, MPTC సభ్యులు తాళ్ల అశోక్ యాదవ్, అంగన్వాడీ కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
11న అంతర్జాతీయ బాలికా దినోత్సవం నిర్వహించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని ఈరోజు దుగ్గిరాల గ్రామంలో మండల స్థాయి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందులో మరి బాలికల పట్ల మన ప్రభుత్వం వివిధ కార్యక్రమాల్ని ఎలా నిర్వహిస్తుందో, మరి వివిధ పథకాల గురించి మరి కిషోరి బాలికలు ఈనాటి యుక్త వయసు బాలికలే రేపటి పరిపూర్ణ స్త్రీమూర్తులు కాబట్టి 11 నుంచి 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికలందరూ కిషోరి బాలికలు కాబట్టి కిషోరం అనగా సింహం. ఆ వయసులో మరి బాలికలందరూ కూడా సింహం వలె ధైర్యంగా ఉండాలని, చదువు పట్ల, ఆరోగ్యం పట్ల, ఆహారం పట్ల మంచి అవగాహన కలిగి ఉండి వారు కాళ్ళ మీద వాళ్ళు స్థిరపడే వరకు ఉన్నత విద్య కొనసాగించాలని, ప్రతి విషయాన్ని ధైర్యంగా, ప్రతి సమస్యను ధైర్యంగా ప్రతి ఒక్కరికి వారికి అందరికి కూడా వారు సమస్యల్ని మరి తెలియజేయాలని, వారి యొక్క విద్యకి మరి ఉన్నత విద్యని ప్రోత్సహించడం కోసం వారికి వివిధ యొక్క పథకాల గురించి కిషోరి బాలికలు అలాగే మరి ఎవరైతే మరి 18 సంవత్సరాలు నిండకుండా మరి బాల్య వివాహాలు చేయకూడదని, అలాగే పిల్లలందరూ కూడా అందరూ కూడా 100% గర్ల్స్ అందరూ కూడా స్కూల్స్ లో ఎన్రోల్మెంట్ చేయాలని, ప్రత్యేకంగా బాలికలు పట్ల వివక్ష చూపకుండా బాలికలని బాలురిని బాలికల్ని సమానంగా మరి కుటుంబంలోనే వివక్ష లేకుండా అందరిని కూడా బాలురితో పాటు మరి బాలికలను కూడా చదివించాలని, ఇలాంటి విషయాలన్నిటిపైన కూడా ఈ రోజు అంతర్జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా మరి స్కూల్లో గర్ల్స్ హై స్కూల్లో కూడా పిల్లలకి అవగాహన కల్పించి వారికి వ్యాస రచనలు పోటీలు పెట్టడం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే బాలికలందరూ కూడా మంచి పౌష్టికాహారాన్ని అలాగే మంచి ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి వారి యొక్క సమస్యలను మరి కూడా ధైర్యంగా ఏమైనా సమస్యలు ఉంటే కూడా తెలియజేయాలి. మరి ముఖ్యంగా బాలికలందరూ కూడా 1098 child help line, 181 women help line గురించి అవగాహన కల్పించడం జరిగింది. బాలికలు ప్రతి మొదటి శుక్రవారం, మూడో శుక్రవారం child welfare and protection committees కూడా ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో వారి యొక్క బాలికలకి బాలురికి అంటే పిల్లలకి చిల్డ్రన్ కి సంబంధించినటువంటి హక్కుల గురించి వారి యొక్క వివక్షత ఏమన్నా ఉన్నట్లయితే ఆ కమిటీ ముందు పెట్టడం జరుగుతుంది. అలాగా బాలికలకి అన్ని విషయాల పట్ల అవగాహన కల్పించి వారి యొక్క సంక్షేమాన్ని చూడటం కోసం ఈ యొక్క అంతర్జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా అన్ని విషయాలపై బాలికలు అవగాహన కల్పించడం జరిగింది.
నమస్కారం. రేపు అక్టోబర్ 11వ తారీఖు అంతర్జాతీయ బాలికా దినోత్సవం అని జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇది చాలా బాగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఇంకా ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకురావాలి. ఎక్కడైతే ఏ ఏరియాస్ లో అయితే బాలికల మీద కొంచెం అంటే పేరెంట్స్ పిల్లల్ని చదివించకుండా ఇంట్లోనే పెట్టి ఆడపిల్లలే కదా అని చెప్పేసి కొంచెం ఎక్కడైతే నెగ్లెక్ట్ చేస్తున్నారో ఆ ఏరియాస్ అన్ని కూడా ప్రత్యేకంగా తిరిగి అవేర్నెస్ చేయాలని చెప్పేసి మాకు పై అధికారుల దగ్గర నుంచి, హైదరాబాద్ దగ్గర నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దాని ప్రకారం కూడా మన పొలిటికల్ నాయకుల సహాయంతో అండ్ అఫీషియల్ సహాయంతో మేమందరం కూడా ఈ ర్యాలీని చేపట్టాము. ఆడపిల్లలు దేంట్లో కూడా తక్కువ కాదండి. ఆటో నడిపే దగ్గర నుంచి ఒక డ్రైవర్ గా ఆడపిల్ల ఆటో నడిపే దగ్గర నుంచి ఏరోప్లేన్ కూడా ఆడపిల్ల నడుపుతున్నారు. ట్రైన్ డ్రైవర్స్ గా, గార్డులుగా ప్రతి ఒక్కటి కూడా ఆడపిల్ల నడుపుతుంది ఉంది. సో ఆడపిల్ల దేంట్లో అయితే తక్కువ కాదు. ఆడపిల్లకి ఎర్లీ మ్యారేజెస్ అయితే దయచేసి ఎవరు చేయొద్దు. అలా చేయటం వల్ల చాలా ఇబ్బంది పడతారు ఆడపిల్లలు. ప్రతి ఒక్క ఆడపిల్లని కూడా బాగా చదివించండి. ఇంటికి వెలుగు దీపం, పాప మహాలక్ష్మి లాంటిది. ఇంట్లో ఆడపిల్ల ఉండిందంటే మనకి అది ఎంతో అన్ని సుఖాలు సంతోషాన్ని కలిగి వస్తాయి. సో అందరూ కూడా దయచేసి ఆడపిల్లల్ని బాగా చదివించండి. ఆడపిల్లని మగపిల్లలతో పాటు సమానంగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రేపు 11వ తారీఖు అంతర్జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా దుగ్గిరాల మండల కేంద్రంగా బాల బాలికలతో మానవహారం ఏర్పరిచి బాల బాలికల విద్యని ప్రోత్సహిస్తూ ఆ బాల్య వివాహాలను అరికట్టాలని చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇంటిలో నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి బాల బాలికలను ఇద్దరినీ కూడా సరిసమానంగా ఆస్తి హక్కు అయితేనేంటి, భాగస్వామ్య హక్కు అయితేనేంటి, ఇప్పుడు మనం చూసుకున్నాము ఈ మన గవర్నమెంట్ వచ్చాక ప్రతి పథకము కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా సమానంగా ఇవ్వాలని, తల్లికి వందనం కానివ్వండి, ఇప్పుడు ఫ్రీ బస్ కానివ్వండి, అన్నీ కూడా మహిళలకే ప్రాధాన్యత కల్పిస్తున్నారు. కాబట్టి బాలికా విద్య ప్రాముఖ్యతని, బాల్య వివాహాలు అరికట్టడాన్ని ప్రభుత్వం తీసుకొని ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ బాలల దినోత్సవ మండల ఆఫీసు ఈ రోజు దుగ్గిరాల మండలంలో జరుపుకుంటున్నాము. బాలికల్ని పుట్టనిద్దాం, బాలికల్ని చదివినిస్తాం, బాల్య వివాహాలని అరికట్టడం, పిల్లల్ని ఆడపిల్లల్ని చంపేయకుండా పెద్ద అయ్యే వరకు వాళ్ళని పెంచి చదివించి వాళ్ళకి పెద్ద అయిన తర్వాత పెళ్లి చేద్దాం. నేటి పౌరులు.
ఈరోజు అనగా 11/10/2025 సంవత్సరంలో బాలికల దినోత్సవం, అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా ఈరోజు మన మండల ఆఫీస్ నుండి కూడా బాలికల హై స్కూల్ వరకు కూడా ర్యాలీ, పిల్లలతో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలకి మంచి అవగాహన, తల్లిదండ్రులకి పిల్లలకి మంచి అవగాహనతో పిల్లలు చక్కగా చదువుకోవాలి. పిల్లలకు వాళ్ళకి మంచి జ్ఞానం ఉందండి. వాళ్ళు ఫస్ట్ నుండి కూడా మంచిగా చదువుకోవాలి. స్కూల్కి వచ్చి ప్రతి ఒక్కరు కూడా మంచి సాంకేతిక విద్యను చదవాలని చెప్పేసి మన లోకేష్ గారు, IT విద్యాశాఖ మంత్రి మన లోకేష్ గారు పిల్లలందరికీ కూడా మంచి పుస్తకాలు ఇవ్వటం, బుక్స్, యూనిఫామ్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. మీ పిల్లలు కూడా వీటన్నింటినీ సద్వినియోగం చేసుకొని మీరు చక్కగా మంచి భవిష్యత్తులో మంచి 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 ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ ఈరోజు అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రంలోని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు సత్వరమే ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని వైఎస్ఆర్సీపీ సీనియర్ మైనార్టీ నాయకులు షేక్ సుభానీ విజ్ఞప్తి చేశారు. ఆదివారం సాయంత్రం దుగ్గిరాలలో ఆయన మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలోని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు సత్వరమే ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. పేదల వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ బకాయిలను పెండింగ్లో పెట్టడం తగదు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు చెల్లించాల్సిన సుమారు 3,000 కోట్ల బకాయిలను నిలిపివేయడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశారు. దీంతో ప్రజలు ఉచిత వైద్యం అందగా ప్రాణాలు పోతున్నాయి. ఆరోగ్యశ్రీ పేరు చెబితే ముందుగా గుర్తుకు వచ్చేది పేదల పెన్నిధి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అమలు చేసిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా ఎన్నో పేద కుటుంబాలు కార్పొరేట్ వైద్యాన్ని పొందాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్న నెట్వర్క్ ఆసుపత్రులు ఎదుట ఆరోగ్యశ్రీపై వైద్యం చేయలేమని బోర్డులు ఏర్పాటు చేయడం శోచనీయం.